హాయ్ అండి, good evening. Welcome back to my channel Tanukulo vantalaAkka. ఈరోజు మా ఇంట్లో కర్రీ వచ్చేసి ములక్కాడ చికెన్ లివర్ ఫ్రై కర్రీ అండి. చికెన్ లివర్ని ఎప్పుడు ఫ్రైయే చేసుకుంటాం కదా ఎక్కువ, లేదంటే కర్రీలో వండుకుంటాం. ఇలా ములక్కాడ వేసి కర్రీ చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి, ఇది కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయలు 2 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకున్నానండి, ములక్కాయ ముక్కలు, లివర్ అండి. లివరు గుండెకాయలు అవి ఉంటాయి కదండి, అవి చిన్న చిన్న పీసులుగా కట్ చేశాను, శుభ్రంగా వాష్ చేసి కట్ చేశాను. ఇంకా పొయ్యి మీద కూర వండుకునే దాకా పెట్టేసుకుని ఆయిల్ సరిపడా, మనకు సరిపడా ఆయిల్ పోసేసుకుని హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు ములక్కాయ ముక్కలు వేసేసుకుని అందులోనే పసుపు ఉప్పు కూడా వేసేసి సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉల్లిపాయలని ఎర్రగా వేగే వరకు మగ్గబెట్టుకోవాలండి. మగ్గబెట్టుకున్న తర్వాత అప్పుడు మనం లివర్ ముక్కలు ఏదైతే ఉన్నాయో అవి వేసుకోవాలి. ఈ కాంబినేషన్ వచ్చేసి ఎవరు ట్రై చేసి ఉంటారండి, ఈసారి ట్రై చేయండి. లివర్ అనేది మన దోసకాయలో వేసుకోవచ్చండి, టమాటా లివర్ కర్రీ కూడా చేసుకోవచ్చు. ఇది చపాతీలోకైనా బాగుంటుందండి, చాలా కర్రీ రైస్లోకైనా బాగుంటుంది. ఇంకా ఉల్లిపాయలు ఏవైతే వేగిపోయినాయండి, అల్లం వెల్లిపాయ పేస్ట్, ఇంకా లివర్ ముక్కలు అనేవి వేసుకుంటున్నాను. ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకుని సిమ్లో ఆయిల్ పైకి తేలే వరకు కూడా మగ్గించుకోవాలండి. ముందుగా ఒక విషయం అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల వేరే వేరే వాళ్ళకు కూడా సజెషన్ అవుతుందండి వీడియో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత మగ్గిపోయినాయండి, ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు కారం గరం మసాలా వేసేసాను. వేసేసి ఒకసారి కలిసేలాగా తిప్పేసిన తర్వాత మూత పెట్టి కొంచెం సేపు మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత అప్పుడు వాటర్ అనేది మనం పోసుకుందామండి ఇందులో. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇదిగోండి మగ్గిపోయినాయండి, వాటర్ పోసేసుకుందాం. పోసేసాను చూడండి. ఒకసారి తిప్పేసి అడుగు అంటకుండా అడుగును మొత్తం వాటర్ అనేది కలిసేలా తిప్పేసి ఇంకా సిమ్లో పెట్టి కొంచెం సేపు ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత కొత్తిమీర వేసేసి కట్ చేసిన కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, సింపుల్గా ములక్కాడ చికెన్ లివర్ కర్రీ. మటన్ లివర్తో కూడా ట్రై చేయొచ్చండి, బాగుంటుంది. ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇంకా భోజనం టైం కూడా అయిపోయింది కదా. ఇంకా పిల్లలకి పెట్టేస్తున్నానండి, మా బాబు వాళ్ళకి పెట్టేస్తున్నాను. చాలా ఇష్టంగా తింటారండి, పిల్లలకి బలం కూడాను. లివరు ములక్కాడ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈసారి మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి, బాయ్ అండి.